కార్తీక మాసం ఆరవ రోజు కథ. కార్తీక మాసంలో ప్రతిరోజు ఎంతో పవిత్రమైనది. ఈ మాసంలో దీపం వెలిగించడం, జపం చేయడం, శివాలయ దర్శనం ఇవన్నీ మనకు పుణ్యఫలాలను ప్రసాదిస్తాయి. ఇప్పుడు మనం వినబోయే కథ భక్తి ఎంత గొప్పదో తెలియచేస్తుంది. అనంతపురం అనే గ్రామంలో రామయ్య, సీతమ్మ అనే దంపతులుండేవారు. వాళ్ళు చాలా పేదవారు. రామయ్య శివభక్తుడు. ఇంట్లో తినడానికి ఆహారం లేనప్పటికీ హృదయంలో భగవంతుడి పట్ల భక్తి మాత్రం అపారం. కార్తీక మాసం వచ్చినప్పుడు రామయ్య మరింత భక్తితో దీపాలు వెలిగించి పూజలు చేసేవాడు. కానీ ఈ ఏడాది అతని దగ్గర నూనె కూడా కొనడానికి డబ్బు లేదు. రామయ్య భార్య సీతమ్మ ఇలా అంటుంది, ఏవండి, ఇంట్లో బియ్యం కూడా లేవు, ఇలా అయితే మనం ఏం తింటాం? రామయ్య నవ్వుతూ ఇలా అంటాడు, పాపం కంటే పుణ్యం గొప్పది, భగవంతుడుంటాడుగా, ఆయన చూసుకుంటాడు అని అంటాడు. ఈసారి కార్తీక మాసంలో దీపం వెలిగించడానికి నూనె లేకపోయినా రామయ్య తలొగ్గలేదు. అతను తులసి ఆకులను పిండిన సారంతో దీపం వెలిగించాడు. ఆ దీపం చిన్నదైనా భక్తి మాత్రం మహోన్నతమైనది. ఆ రోజు రాత్రి శివపార్వతులిద్దరూ ఆకాశంలో నుండి భక్తుల దీపాలను చూస్తూ ఉన్నారు. పార్వతీదేవి ఇలా అంటుంది, ప్రభు, రామయ్య వెలిగించిన దీపం ఎన్నో వేల దీపాల కన్నా ప్రకాశిస్తుంది. అప్పుడు శివుడు చిరునవ్వు నవ్వుతూ, అది నూనెతో వెలుగుతున్న దీపం కాదు, నా భక్తుడు భక్తితో వెలిగించిన దీపం అని అంటారు. ఆ మరుసటి రోజు ఒక ధనవంతుడు ఆ ఊరి వాళ్లకు ఆహారానికి సరిపడా సరుకులు ఇవ్వడానికి ముందుకొస్తారు. కానీ ఒక కండిషన్ పెడతారు, ఎవరు ఎక్కువ దీపాలు వెలిగిస్తే వారికే ఇస్తామని అంటారు. గ్రామస్తులంతా పెద్ద దీపాలు ఎన్నో చూపిస్తారు. చివరగా రామయ్య మాత్రం తను పెట్టిన తులసి సారంతో చేసిన చిన్న దీపాన్ని చూపిస్తారు. గ్రామస్తులందరూ నవ్వుతారు, ఇది దీపమా అని వెటకారంగా మాట్లాడతారు. అప్పుడు వెంటనే ఆ ధనవంతుడు, దీపం చిన్నదైనా భక్తికి వెలకట్టలేము, శివుడు ఆశీర్వదిస్తాడు అని అంటారు. రామయ్య ఇంటికి కావలసిన సరుకులు నేను ఇస్తాను అని చెబుతారు. మనసులో ఉన్న ప్రేమతో చిన్న దీపం వెలిగించిన శివుడు ఎంతో సంతోషిస్తారు. ఆరవ రోజు కథ ముగిసింది. తిరిగి ఏడవ రోజు కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.